శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా గాజువాక వంటిల్లు జంక్షన్ వద్ద శ్రీ హనుమాన్ విజయోత్సవం కమిటీ ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్, కూటమి నాయకులు పాల్గొని జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శోభాయాత్ర పాత గాజువాక ప్రాంతం నుంచి ఎన్ఏడి, మద్దిలపాలెం, రామాటాకీస్, VIP road, Shri Polamamba ఆలయం ఎదురుగా ఉన్న రోడ్డు ద్వారా బీచ్ రోడ్డు పార్క్ హోటల్ వరకు కొనసాగుతుందని తెలిపారు. శ్రీ హనుమాన్ శోభాయాత్ర మేళతాళాలతో పల్లగిలో ఊరేగింపుగా బయలుదేరి ఆర్కే బీచ్ శ్రీ కాళీమాత ఆలయం వరకు చేరుకొని మహాహారతితో పూర్తవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గాజువాక BJP convener KNR Krishnamraju, Badrinath, TDP నాయకులు ప్రసాదుల శ్రీనివాసరావు, గాంధీ, గోమాడ వాసు, జనసేన నాయకులు గంధం వెంకట్రావు, రౌతు గోవింద్, దామ సుబ్బారావు, హనుమాన్ విజయోత్సవ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కాలిపోతుంది, కాలిపోతుంది.
ఈరోజు శ్రీ హనుమాన్ జయంతి సందర్భంగా శ్రీ హనుమాన్ విజయోత్సవ కమిటీ ఆధ్వర్యంలో విశాఖ జిల్లాలో ఉన్న హిందూ బంధువులంతా కూడా భారీ ర్యాలీ అనంతరం శోభాయాత్ర చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా బీచ్ రోడ్లో పార్క్ హోటల్ దగ్గర నుంచి శ్రీ కాళీమాత టెంపుల్ వరకు శ్రీ హనుమాన్ శోభాయాత్ర పాదయాత్ర జరుగుతుంది. మేళతాళాలతో పల్లకీలో స్వామివారిని ఊరేగిస్తూ అక్కడ మహాహారతి ఇచ్చిన తర్వాత కార్యక్రమం పూర్తవుతుంది. మా గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వంటిల్లు కూడల నుంచి జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలతో సంబంధం లేకుండా హిందూ బంధువులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ అప్పుడు మా ముఖ్య అతిథిగా మా గాజువాక శాసనసభ్యులు టీడీపీ రాష్ట్ర శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు, ఇన్ఛార్జ్ గారు శ్రీ ప్రసాద్ శ్రీనివాస్ గారు, జనసేన తరపు నుంచి గంధం వెంకట్రావు గారు, అదేవిధంగా మా రౌత్ గోవింద్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్, బిఎంఎస్, విశ్వ హిందూ పరిషత్ అందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్సీ గారు మరియు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఇక్కడ జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క rally BHPV, NAD, Maddilapalem, VIP road, Siripuram junction నుంచి మన Andhra university engineering college, Andhra university ఎగ్జిబిషన్ గ్రౌండ్ వరకు వెళ్తుంది. ఎగ్జిబిషన్ గ్రౌండ్లో వెహికల్స్ అన్ని పార్క్ చేసి పార్క్ హోటల్ వరకు వెళ్ళి అక్కడి నుంచి పాదయాత్రలో పాల్గొంటాం. మరి విశ్వ హిందూ పరిషత్, అదేవిధంగా బిఎంఎస్ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన, టీడీపీ నాయకులు అందరూ కూడా కార్యకర్తలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. వారందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా హనుమత్ జయంతి సందర్భంగా మొత్తం హిందూ చైతన్యాన్ని, ముఖ్యంగా ఆంజనేయ స్వామి యొక్క ధైర్యం, స్థైర్యం, శక్తి ఈ దేశానికి కావాలని చెప్పి, ఈ దేశం అన్ని దిక్కులా ముందుకు వెళ్ళాలని చెప్పి, ఒక శక్తిశాలి భారత్ గా ఆవిర్భవించాలని చెప్పి ఈ యొక్క శక్తి ప్రదర్శనలో భాగంగా హనుమత్ జయంతి యొక్క విజయోత్సవ ర్యాలీలు మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఇవాళ విశాఖపట్నంలో కూడా అన్ని ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున హనుమత్ భక్తులందరూ కలిసి పెద్ద ఎత్తున ర్యాలీలు వెళ్ళటం జరుగుతుంది. ముఖ్యంగా మన పార్క్ హోటల్ దగ్గర నుంచి ఆర్కే బీచ్ వరకు ర్యాలీ ఉండబోతుంది. మొత్తం కాషాయమయంగా మొత్తం విశాఖపట్నం మారబోతుంది. ఈ యొక్క శోభాయాత్రలో పెద్ద ఎత్తున స్వామీజీలు కూడా పాల్గొనబోతున్నారు. ఈ దేశం సనాతన భారతదేశం. ఈ దేశానికి అస్తిత్వాన్ని కల్పించిన ఏదైతే ఋషి ముని వారసత్వం ఉందో దాన్ని పునర్జీవనం చేయాలని చెప్పి, ఈ దేశం మూలాలు ఏవైతున్నాయో వాటిని మరింత పటిష్టం చేయాలని చెప్పి గత అనేక సంవత్సరాలు బట్టి ఈ యొక్క హనుమ జయంతి కార్యక్రమాన్ని చేస్తున్నాం. మొత్తం యావత్ హిందూ బంధువులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనడంతో పాటు మరొకసారి తన జాతి, తన ధర్మాన్ని దేశం పైన పునరంకితం కావడానికి ఈ యొక్క హనుమ జయంతి యాత్రలు పెద్ద ఎత్తున ఉపయోగపడతాయి. గాజువాక ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొంటారు. ఈ యాత్రని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రజలందరినీ.